Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియా. విజయ్ దేవరకొండకు అనసూయకు మధ్య జరిగిందేంటి? ఈ ప్రశ్న గత కొన్నేళ్లుగా వినిపిస్తూనే ఉంది. బ్యాక్ ఎండ్లో ఏం జరిగిందో తెలియదు కానీ విజయ్ ట్యాగ్ లైన్ గురించి, విజయ్ మాటల గురించి అనసూయ స్పందిస్తుంటుంది. దానికి విజయ్, అతని టీం ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఈ ప్రహసనానికి కామాలు పడడం తప్ప ఫుల్ స్టాప్లు పడడం లేదు. తాజాగా మరోసారి ఇదే పరిస్థితి. ఈసారి ఎవరు నెటిజన్ అనసూయను లాగారు. అలా అనేకంటే ఆమె మధ్యలోకి వచ్చింది అని చెప్పొచ్చు. విజయ్ సినిమా రిలీజ్కి దగ్గర పడడం ఆలస్యం, ఏదో ఒక రకంగా అనసూయ కామెంట్లు బయటకు వస్తుంటాయి. ఇంకా రాలేదేంటి అనుకుంటుండగా ఒక నెటిజన్ చేసిన కామెంట్కు అనసూయ స్పందించింది. ఇంతమంది నెటిజన్లలో ఇన్ని కామెంట్స్లో ఆ నెటిజన్ కామెంట్ని ఆమె వెతికి పట్టుకుని మరి ఎందుకు రిప్లై ఇచ్చింది అనేది ఇక్కడ ప్రశ్న. నెటిజన్లలో చాలామంది చాలా అంటారు. చూసి వదిలేయాల్సిన విషయానికి ఆమె ఎందుకు రియాక్ట్ అయిందో ఆమెకి తెలియాలి. నిజానికి విజయ్నో అనసూయనో ఎవరో ఏదో అనడం, లేదంటే విజయ్ టీం ఏదో ఓ ట్వీట్లు వేయించడం, ఇంకా లేదంటే అనసూయనే ఓ మాట అనడం ఇన్నాళ్ళుగా సాగుతూనే ఉంది. ఇప్పుడు కూడా ఓ నెటిజన్ విజయ్ పిఆర్ టీం మీద, వాళ్ళ ప్రచార ప్రయత్నాల మీద విమర్శిస్తూ అనసూయ పేరు ప్రస్తావించాడు. దానికి అనసూయ రిప్లై ఇస్తూ, కార్తీక్ అస్తమానం నన్ను ఎందుకు ఈ విషయంలోకి లాగుతుంటారు? ఎవరు ఏం మాఫియా చేస్తున్నారో నేను ఎప్పుడో చెప్పి వదిలేశాను. అనవసరంగా నేనే హైప్ ఇస్తున్నానని నిజమేనేమోనని అనిపించి వదిలేశాను. నాకు సింపతి అక్కర్లేదు, నాకు నా మీద నమ్మకం, దేవుడి మీద నమ్మకం ఉంది అని అనసూయ చెప్పింది. మా అమ్మ నాన్న నాకు ఇచ్చిన విలువలు, పెంపకం నన్ను ఎప్పుడూ దిగజారనివ్వవు. నాకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు. నేను మీకు ఆంటీ కానేమో, అయినా మీ ఇంట్లో ఒకసారి అడగండి, మీకు తెలియకుండా రిలేషన్స్ ఉన్నాయేమో, ఎందుకంటే చుట్టాలైతేనే ఆ పలకరింపులు ఉంటాయంటూ కాస్త గట్టి రిప్లై ఇచ్చింది. ఆంటీ పదం కోసం అయితే ఇక్కడ ఒకటే డౌట్, విజయ్ పిఆర్ టీంని ఆ నెటిజన్ ఇన్ని మాటలు అంటే వాళ్ళే రియాక్ట్ అవ్వలేదు, ఈమెకి ఇంత రియాక్షన్ ఎందుకు అని నెటిజన్లు డౌట్ పడుతున్నారు. నిజంగా విజయ్ మీద కోపం ఉందా, లేక ప్రచారం కోసం ఇలా చేస్తుందా అనే డౌట్ కూడా వ్యక్తం చేస్తున్నారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.